Number ten Shakib Al Hasan. ప్రస్తుతం జనరేషన్లో ఎవరైనా బెస్ట్ ఆల్రౌండర్ ఉన్నారంటే shakib al hasan అని చెప్పుకోవచ్చు. బంగ్లాదేశ్ సాధించిన ఎన్నో గొప్ప విజయాల్లో shakib al hasan పాత్ర చాలానే ఉంది. ఇంకా ఐసీసీ ర్యాంకింగ్స్లో ఆల్ ఫార్మాట్లో నెంబర్ వన్గా నిలిచిన ఫస్ట్ ఆల్రౌండర్ shakib al hasan. కానీ ఏడాది అక్టోబర్లో టీ ట్వంటీలకి టెస్టులకి తను రిటైర్మెంట్ ప్రకటించాడు. టీ ట్వంటీలో టెస్టులు కలుపుకుని ఏడు వేల నూట అరవై పరుగులు చేశాడు. అలాగే బౌలింగ్లో కూడా త్రీ నైంటీ ఫైవ్ వికెట్స్ పడగొట్టాడు. Number nine Tim Southee. New Zealand తరఫున one of the most underrated bowler Tim Southee. Tea ట్వంటీలో వంద వికెట్లు, ఓడిఐలో రెండు వందల వికెట్లు, టెస్టులో మూడు వందల వికెట్లు తీసిన ఏకైక బౌలర్. మెయిన్లీ టెస్ట్ మ్యాచ్లో న్యూజిలాండ్కి బ్రిలియంట్గా బౌలింగ్ చేశాడు. అలాగే టెస్టులో తొంభై ఎనిమిది సిక్స్లు కొట్టి బ్యాట్స్మెన్స్కి పోటీగా నిలిచాడు. సౌదీ స్పెషాలిటీ ఏంటంటే తను అటు అవుట్ స్వింగ్ ఇటు ఇన్ స్వింగ్ని ఒకే పేస్తో వేయగలడు. బాల్ని రెండు వైపులో కూడా అద్భుతంగా స్వింగ్ చేయగలడు. అలాగే డబ్ల్యూటీసీ ట్వంటీ ట్వంటీ వన్ ఫైనల్లో మన టీమిండియా ఓడిపోవడానికి one of the main reason Tim Southee. ఇంకా తను డిసెంబర్ పద్నాలుగులో చివరిగా ఇంగ్లాండ్తో జరిగిన టెస్ట్ మ్యాచ్ ఆడి టెస్ట్ ఫార్మాట్కి గుడ్ బై చెప్పేశాడు. దీనికి ముందు twenty twenty three O D I world కప్లో ఓడిఐ ఫార్మాట్కి, T twenty world cup twenty twenty four తర్వాత టీ ట్వంటీకి గుడ్ బై చెప్పేశాడు. అన్ని ఫార్మాట్స్ కలుపుకుని ఏడు వందల డెబ్బై ఆరు వికెట్లు తీశాడు. Number eight Ravindra Jadeja. Jaddu wickets మధ్యన బుల్లెట్ లాగా బాల్ని త్రో చేయడం జడ్డు స్పెషాలిటీ. టీ ట్వంటీలో చెప్పాలంటే జడేజా బ్యాటింగ్లోను బౌలింగ్లోను బ్యాలెన్స్గా ఆడాడు. నలభై ఒక్క ఇన్నింగ్స్లో ఐదు వందల పదిహేను పరుగులు చేశాడు. ఇంకా సెవెంటీ వన్ ఇన్నింగ్స్ బౌలింగ్ చేసి ఫిఫ్టీ ఫోర్ వికెట్స్ తీసి అదరగొట్టాడు. మొన్న జరిగిన టీ ట్వంటీ వరల్డ్ కప్ తర్వాత రవీంద్ర జడేజా మన టీమిండియా ట్రోఫీ గెలవగానే రిటైర్మెంట్ ప్రకటించాడు. బట్ ఓడిఐ టెస్ట్లో కొనసాగుతున్నాడు. Number seven David Warner. Australia అంటేనే అగ్రెషన్, స్లెడ్జింగ్. కానీ గంజాయి తోటలో తులసి మొక్కలాగా వార్నర్ మన టీమిండియా ఫ్యాన్స్కి చాలా దగ్గరయ్యాడు. ఈవెన్ ఆస్ట్రేలియన్ ఫ్యాన్స్ కన్నా మన టీమిండియా ఫ్యాన్సే వార్నర్ని ఎక్కువగా ఇష్టపడతారు. ప్రతి ఫార్మాట్లోనూ నిలకడగా ఆడే అతి తక్కువ మంది ప్లేయర్స్లో వార్నర్ ఒకడు. కానీ వార్నర్ నవంబర్ పంతొమ్మిది తన చివరి ఓడిఐ ఆడి, ఇరవై నాలుగు జూన్ తన లాస్ట్ టీ ట్వంటీ మ్యాచ్ ఆడి, ఇంక ఫైనల్గా జూన్ ఇరవై ఐదున తన అన్ని ఫార్మాట్స్కి రిటైర్మెంట్ ప్రకటించాడు. తన పదిహేనేళ్ల సుదీర్ఘ కెరీర్లో వార్నర్ పద్దెనిమిది వేల తొమ్మిది వందల తొంభై ఐదు పరుగులు చేశాడు. Number six Moeen Ali. ఇంగ్లాండ్కు చెందిన ఈ ఆల్రౌండర్ ఆ టీం తరపున ఆడిన the best allrounder. England తరపున అదరగొట్టాడు. టోటల్గా టూ నైంటీ ఎయిట్ మ్యాచెస్ ఆడి six thousand six hundred seventy eight runs చేశాడు. ఇంకా బౌలింగ్లో కూడా three hundred sixty six wickets తీశాడు. ఇంకా ట్వంటీ ట్వంటీ టూలో టెస్టులకి, రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ తర్వాత ఓడిఐకి, ఇంకా ఫైనల్గా T twenty world cup twenty twenty four తర్వాత తన పదేళ్ల సుదీర్ఘ కెరియర్కి ముగింపు పలికాడు. Number five James Anderson. Age is just number అనే పదానికి పర్ఫెక్ట్ డెఫినేషన్. త్రీ జనరేషన్స్ని అవుట్ చేసిన బౌలర్. అటు సచిన్, ఇటు కోహ్లీ, ఇటు శుభ్మన్ గిల్, ఇలా ముగ్గురిని చాలాసార్లు అవుట్ చేశాడు. మొన్న జూలైలో జరిగిన England versus West Indies test మ్యాచ్లో ఫస్ట్ టెస్ట్ సెకండ్ ఇన్నింగ్స్లో మూడు వికెట్లు తీసి ఇంగ్లాండ్ని గెలిపించి రిటైర్మెంట్ ప్రకటించాడు. తన కెరియర్లో మొత్తం నాలుగు వందల ఒక్క మ్యాచ్లు ఆడిన james andreson తొమ్మిది వందల తొంభై ఒక్క వికెట్లు తీశాడు. ఒక టెస్ట్ ఫార్మాట్లోనే ఏడు వందల నాలుగు వికెట్లు తీశాడు. Number six Shikhar Dhawan. I C C ట్రోఫీస్కి అఫీషియల్ మొగుడు. మన టీమిండియాకి ఆడిన the best player. Mainly చాలామంది హెడ్కి భయపడుతున్నారు. బట్ ఈవెన్ ఆస్ట్రేలియన్ ప్లేయర్స్తో పాటు ఆస్ట్రేలియన్ ఫ్యాన్స్ కూడా ధవన్ బ్యాటింగ్కి వస్తుంటే మాత్రం ముచ్చెమట్లు కార్చేవారు. క్లాస్గా ఇటు మాస్గా టీంకి బ్రిలియంట్గా ఆడతాడు. కానీ తన రిటైర్మెంట్కి ఫేర్వెల్ దొరకలేదు. లాస్ట్ ఇయర్ రెండు వేల ఇరవై రెండు బంగ్లాదేశ్తో ఓడిఐ మ్యాచ్ శ్రీలంకతో last T twenty match twenty twenty వన్లో, టూ థౌజండ్ ఎయిటీన్లో లాస్ట్ టెస్ట్ మ్యాచ్ ఆడాడు. ఇంకా రెండు వేల ఇరవై రెండులో ఒక్క మ్యాచ్ కూడా ఆడలేదు. దీంతో ఆగస్ట్ ఇరవై నాలుగున అఫీషియల్గా తన రిటైర్మెంట్ ప్రకటించాడు. తన కెరియర్లో రెండు వందల అరవై తొమ్మిది మ్యాచ్లను పదివేల ఎనిమిది వందల అరవై మూడు పరుగులు చేశాడు. Number three Ravi Ashwin, home streak. మన టీమిండియా రెండు వేల పదమూడు నుంచి ఒక్క హోమ్ టెస్ట్ సిరీస్ కూడా ఓడిపోవడం కారణం రవి అశ్విన్. అటు బ్యాటర్గా ఇటు బౌలర్గా బ్రిలియంట్గా పర్ఫామ్ చేస్తాడు. ఛాంపియన్స్ ట్రోఫీ ఫైనల్స్లో ఫిఫ్టీన్ రన్స్ ఇచ్చి టూ వికెట్స్ తీయడం, twenty twenty two T twenty world కప్లో పాకిస్తాన్ జరిగిన మ్యాచ్లో వైట్ బాల్ని వదిలేయడం, అలాగే ఆ సింగిల్ తీసి గెలిపించడం. ఆ రోజు అశ్విన్ అలా చేయకపోతే విరాట్ ఆడిన నాక్కి అర్థం ఉండేదే కాదు. అటు హోమ్లో ఇటు అవేలో బ్రిలియంట్గా పర్ఫామ్ చేస్తాడు. తన బ్యాటింగ్తో రెండు వందల ముప్పై మూడు మ్యాచ్లు ఆడిన అశ్విన్ నాలుగు వేల మూడు వందల తొంభై నాలుగు పరుగులు చేశాడు. అలాగే టెస్టులో ఆరు సెంచరీలు స్కోర్ చేశాడు. టోటల్గా రెండు వందల ఎనభై ఏడు మ్యాచ్లు ఆడిన అశ్విన్ ఏడు వందల అరవై ఐదు వికెట్లు తీశాడు. సేమ్ అశ్విన్ కూడా సరైన ఫేర్వెల్ దక్కలేదనే చెప్పాలి. ఆస్ట్రేలియా టెస్ట్ సిరీస్లో అర్ధాంతరంగా రిటైర్మెంట్ ప్రకటించాడు. Number two Rohit Sharma. T twenty world cup పదిహేడేళ్ళ తర్వాత, ఐసీసీ వరల్డ్ కప్ పదకొండేళ్ళ తర్వాత ప్రతిసారి అడుగు దూరంలో ఓడిపోతున్న మన టీమిండియాని ఆమడ దూరం అవతల పెట్టాడు. Twenty twenty four T twenty world cup గెలిచిన తర్వాత twenty twenty four T twenty world cup గెలిచిందంటే దానిలో రోహిత్ పాత్ర చాలానే ఉంది. ఎయిట్కి ఎయిట్ మ్యాచెస్ కెప్టెన్గా గెలిపించడం, అలాగే ఎయిట్ ఇన్నింగ్స్లో టూ ఫిఫ్టీ సెవెన్ రన్స్ చేయడం, అది కూడా వన్ ఫిఫ్టీ ప్లస్ స్ట్రైక్ రేట్తో. మెయిన్లీ ఆస్ట్రేలియాపై నైంటీ టూ అయితే ర్యాంప్ అంతే. వరల్డ్ కప్ గెలిచిన తర్వాత అయితే అటు రోహిత్ రిటైర్మెంట్కి బాధపడాలా, ఇటు వరల్డ్ కప్ గెలిచినందుకు ఆనందపడాలని తెలియని సందర్భం. కానీ రోహిత్ లేనిది Indian T twenty world cup లేదు. వరల్డ్ టీ ట్వంటీలో కూడా రోహిత్ శర్మకు ఒక స్పెషల్ చాప్టర్ ఉంటుంది. టీ ట్వంటీలో ఆస్ట్రేలియాపై నైంటీ టూ, శ్రీలంకపై థర్టీ ఫైవ్ బాల్స్లోనే సెంచరీ, ఇలా చాలా డిస్ట్రక్టివ్ నాక్స్ ఆడతాడు. టీ ట్వంటీలో చాలా రికార్డ్స్ తనపైనే ఉన్నాయి. టీ ట్వంటీలో ఏ బ్యాట్స్మెన్ కూడా నూట యాభై సిక్స్లు కొట్టలేదు, కానీ ఒక రోహిత్ మాత్రం రెండు వందల సిక్స్లు కొట్టాడు. అలాగే ఏకంగా ఐదు సెంచరీలు, నూట యాభై తొమ్మిది మ్యాచ్లు ఆడిన రోహిత్ శర్మ నాలుగు వేల రెండు వందల ముప్పై ఒక్క పరుగులు చేశాడు. T twenty world cup twenty twenty ఫోర్లో తన రిటైర్మెంట్ ప్రకటించాడు. Number one Virat Kohli. India collapse అవుతుంది, కానీ విరాట్ క్రీజ్లోకి వచ్చాడు. మొత్తం గేమ్ని మలుపు తిప్పేశాడు. కానీ సెకండ్ ఇన్నింగ్స్లో సౌత్ ఆఫ్రికా ఈజీగా రన్స్ కొట్టేస్తుంది, తన ఇన్నింగ్స్ వృధా అవుతుంది. కానీ హార్దిక్ బౌలింగ్, రోహిత్ కెప్టెన్సీ, సూర్య ఫీల్డింగ్ విరాట్ ఇన్నింగ్స్ని వృధా కానివ్వలేదు. మ్యాచ్ అయింది. కోహ్లీకి మైక్ ఇచ్చారు. అప్పుడు కోహ్లీ చెప్పిన మాట,
This was my last T twenty World Cup.
Kohli ప్రతి వరల్డ్ కప్లో కూడా ఈవెన్ చాలా టీ ట్వంటీ మ్యాచెస్లో మన టీమిండియాకి మధురమైన విజయాలను అందించాడు. మెయిన్లీ ఆస్ట్రేలియాపై మొహాలీలో, టూ థౌజండ్ నైన్టీన్ హైదరాబాద్లో వెస్టిండీస్పై, రెండు వేల ఇరవై రెండు టీ ట్వంటీ వరల్డ్ కప్లో పాకిస్తాన్, ఇవన్నీ ఎవర్ గ్రీన్ నాక్స్. ఇంకా విరాట్ కోహ్లీ టీ ట్వంటీలో నూట అరవై ఐదు మ్యాచ్లు ఆడి నాలుగు వేల నూట ఎనభై ఎనిమిది పరుగులు చేశాడు. ఇవి మామ, ఇందులో మిమ్మల్ని ఏ రిటైర్మెంట్ బాధ పెట్టిందో కింద కామెంట్ చేయండి.